హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ శ్రావణ మాసపు శుభాకాంక్షలు. శ్రావణ మాసం మొదలైంది, అలాగే ఫస్ట్ శుక్రవారం కూడా వచ్చేసింది. ఆ తర్వాత శనివారం. శ్రావణ మాసంలో శ్రావణ శనివారాలకు చాలా ప్రాముఖ్యత. ఎంతటి ప్రాముఖ్యత అంటే, కార్తీక మాసంలో శివుడిని ఏ విధంగా ఎంత నియమనిష్టలతో పూజిస్తామో ఈ శ్రావణ మాసంలో వెంకటేశ్వర స్వామిని అలాగే పూజించాలి. అలా చేయడం వల్ల మనకున్నటువంటి దోషాలు పోతాయి, అలాగే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి ఈ నెలలో గనక కలిసి పూజ చేసి ఈ దీపం వెలిగించి మీరు కోరుకున్నది నెరవేరేటట్టు చెయ్యని ఒక్క కోరిక కోరుకుంటే చాలు, ఖచ్చితంగా నెరవేరుస్తారు ఆ ఏడుకొండలవాడు. కాబట్టి శ్రావణ మాసంలో శ్రావణ శనివారాల పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఏంటి నియమాలు, వీటన్నిటి గురించి ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. అంతకన్నా ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో అనేది లైక్ అనేది చేయండి. అది లైక్ అయినా డిస్లైక్ అయినా ఏదైనా పర్వాలేదు, నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ అయినా చేయండి. ఏదో ఒక లైక్ అయితే ఖచ్చితంగా చేయాలి. అలా చేస్తేనే నా వీడియో ముందుకు అనేది వెళ్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ అనేది చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రావణ శనివారాలు, శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామిది కాబట్టి ఈ నెలలో ఎంతటి కష్టమైన పనులైనా కూడా నెరవేరుతాయి. నెల రోజులు మనం ఎంతో నియమనిష్టలతో పూజన చేస్తాం కదా. అలాగే శుక్రవారాలు ఏ విధంగా అయితే వెంకటేశ్వర స్వామికి, శుక్రవారం అయితే ఏ విధంగా అయితే లక్ష్మీదేవికి పూజిస్తామో అలాగే ఈ యొక్క వెంకటేశ్వర స్వామికి శనివారాలు చేయండి. ఈ శ్రావణ మాసంలో 4 శనివారాలు ఖచ్చితంగా నేను చెప్పిన విధంగా మీరు చేసి పాటించినట్టయితే మీరు అనుకున్న పనులన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అవి ఎంత కష్టమైనా సరే, పెళ్ళి, అలాగే ఉద్యోగం, వ్యాపారం ఏదైనా సరే మీ కోరికలు నెరవేరాలంటే మాత్రం ఖచ్చితంగా శ్రావణ మాసంలో శ్రావణ శనివారాల పూజ మీరు చేయాల్సిందే. కాబట్టి ముందుగా మీరు శ్రావణ మాసంలో శనివారం రోజు ఉదయాన్నే లేచి పనులన్నీ పూర్తి చేసుకొని ఆ రోజు ముందుగానే మీరు నిశ్చయించుకోవాలి. ఎందుకంటే శ్రావణ శనివారం ఉపవాసం ఉంటామని చెప్పేసి మీరు గట్టిగా అనుకోవాలి. శనివారం రోజు ఖచ్చితంగా ఉపవాసం ఉండి గనక ఈ యొక్క స్వామివారికి ఈ దీపం వెలిగించినట్టయితే ఖచ్చితంగా మీ కోరిక అనేది నెరవేరుతుంది. అలాగే ఆ రోజు మీరు ఎలాగో పూజా గది అన్నీ శుభ్రం చేసుకుంటారు, ఇల్లు వాకిలి మీరు శుభ్రంగా ఉంటారు. కాబట్టి ఇప్పుడు పూజా సమయం. పూజ చేసేటప్పుడు ఉదయం కానీ సాయంత్రం కానీ నియమంగా ఉండండి. అంటే తలస్నానం చేయాలి, బ్రహ్మచర్యం పాటించాలి. ఇలాంటి పద్ధతులు ఈ శనివారం రోజు పాటించినట్టయితే చాలు. ఒక ప్లేట్ తీసుకోండి. తీసుకొని దానికి గంధము కుంకుమ పెట్టండి. ఆ తర్వాత వచ్చేసి అందులో శంకు చక్రాలతో ముగ్గు వేయండి. వేసి దాని మీద తమలపాకులు లేదా వేరే ఆకులు ఏవైనా పెట్టండి. ఆ తర్వాత బియ్యం పిండి తీసుకోండి. ఇక్కడ బియ్యం పిండిలో అరటిపండు వేయచ్చు, లేదంటే చలిమిడి దీపంలాగా కొంచెం బెల్లం వేసి కలుపుకోవచ్చు అనమాట. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి చలిమిడి దీపం అంటే చాలా ప్రీతికరం. కాబట్టి మీరు బెల్లం వాటర్ కొద్దిగా వేసి కలిపి ముద్దలాగా చేసుకోండి. చేసుకొని అంటే చాలామంది ఏం చెప్తున్నారంటే 7 దీపాలు పెట్టాలని కొందరు అంటారు. నేను అవన్నీ చెప్పను, ఒక దీపమే పెట్టండి, కానీ 7 ఒత్తులు వేసి వెలిగించండి. అలా చేసినా కూడా మనకు 7 ఒత్తులతో చేసిన దీపం ఫలితం కలుగుతుంది. కాబట్టి ఒకటే పెద్ద ప్రమిద చేసుకోండి. అఖండ దీపానికైతే ఎలా పెద్దగా మనము పెద్ద మట్టి ప్రమిదలాగా తెచ్చుకుంటామో అలాగే ఈ యొక్క శ్రావణ మాసంలో శ్రావణ శనివారం నాడు బియ్యం పిండితో చలిమిడి దీపం మీరు అంత పెద్ద ప్రమిదం చేసుకోండి. చేసుకొని దానికి మధ్యలో ప్రమిద చేసి ఆ తర్వాత గోవిందనామాలు వేసుకోండి. వేసుకొని మీరు 7 ఒత్తులు కలిపి ఒక ఒత్తిలాగా చేసుకోవాలి. ఈ యొక్క శ్రావణ మాసంలో శ్రావణ శనివారం రోజు మీరు ఇంకొకటి ఏం పాటించాలంటే ఈ యొక్క శనివారం చేసే పూజలో నేల మీద పడుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. నేల మీద ఖచ్చితంగా పడుకోవాలి. శ్రావణ శనివారం చేసే వాళ్ళందరూ కూడా నేల మీద పడుకోవాలన్నమాట. ఆ రోజు ఉపవాసం ఉండాలి. అంటే సాత్వికమైన ఆహారం, టిఫిను, పండ్లు, పాలు ఇవి తీసుకోవచ్చు. ఉండలేము అనుకుంటే భోజనం చేయొచ్చు. అలాగే స్వామివారికి తులసి దళాలతో పూజ చేయండి. అలాగే ముడుపు అనేది కట్టండి. ముడుపు కట్టి 4 వారాలు కూడా అంటే 11 కానీ లేదంటే 21 కానీ లేదంటే కానీ 10 రూపాయలు 20 రూపాయలు అలా పెట్టకండి. వడ్డీ అన్నమాట. ప్లస్ 10 వేసామంటే 1 రూపీ ఎక్స్ట్రా పెట్టాలి. ఎందుకంటే వడ్డీ కాసులు వాడని పేరులోనే ఉంది కదా. కాబట్టి వడ్డీ అనేది మనము ఖచ్చితంగా ఇక్కడ స్వామివారికి సమర్పించాల్సిందే. వడ్డీ కాసుల వాడని పేరు ఉంది కదా, కాబట్టి మీరు ఆ యొక్క చిన్న పని అనేది చేయండి. ఇలా తయారు చేసుకొని అందులో మీరు ఏం చేయాలంటే ఈ యొక్క 7 ఒత్తులు ఉంటాయి కదా, 7 ఒత్తులు బాగా నలిపి ఒక ఒత్తిలాగా చేసుకోండి. ఎందుకన్నామంటే 7 ప్రమిదలు అవసరం లేదు. చాలామంది హో తెగ చెప్పేస్తుంటారు 7 ప్రమిదలు పెట్టాలి, 7 ఒత్తులు వేయాలని. ఒక ప్రమిదలోనే పెద్దగా వేసి వెంకటేశ్వర స్వామికి 7 ఒత్తులు కలిపి ఒక ఒత్తిలాగా చేసి పెట్టచ్చు. ఇది ఒక బాగా తెలిసిన బ్రాహ్మణుడు అంటే చాలా మంచి పేరుంది అతనికి. అతను ఏ చెప్పినా తిరుగుండరనమాట. అలాంటి వారు చెప్పిన పరిహారం అనమాట. కాబట్టి నేను ఇక్కడ మీకు అదే పనిగా చెప్తున్నాను. 7 ఒత్తులు కలిపి ఒక ఒత్తిలాగా చేసి దీపాన్ని రెడీ చేసుకోండి. ఆ దీపం వెలిగించి ఆ తర్వాత దేవుడి మందిరంలో పెట్టుకొని మీరు అక్కడ తులసి దళాలు, వెంకటేశ్వర స్వామికి ఎన్ని పువ్వులున్నా ఏమున్నా కూడా మనము తులసి దళాలు అనేది అర్పించుకోవాలి. కాబట్టి తులసి దళాలు తీసుకొని వెంకటేశ్వర స్వామికి ఆ యొక్క పూజా మందిరంలో మీరు సమర్పించుకొని ఫస్ట్ స్టార్టింగ్ ఎలాగో శుక్లాంబరధరం చెప్తాం. ఆ తర్వాత యథావిధిగా ఏం చేస్తాం, గోవిందనామాలు, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు, లక్ష్మీదేవి అష్టోత్తరాలు ఇవన్నీ చదువుకోండి. వెంకటేశ్వర స్వామిని బాగా వేడుకోండి. ఎంతటి కష్టమున్నా సరే చెప్పుకోండి అక్కడ. అది పెళ్ళి కావట్లేదా, పెళ్ళై విడాకులా, భార్యాభర్తలు కలిసి ఉండాలా, అలాగే వ్యాపారంలో నష్టం వస్తుందా, అలాగే మీ పిల్లల చదువులో ఇబ్బంది పడుతున్నారా, సంపాదించిన ధనము నిలబడకుండా ఉంటుందా, ఇలాంటి ఏ సమస్య అయినా సరే అవి నెరవేరాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క 7 శనివారాలు పూజ కానీ, లేదంటే శ్రావణ మాసంలో వచ్చినటువంటి ఈ యొక్క 4 శనివారాలు చేసినా కూడా మంచి ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి ముందు మీరు స్వామి మీద నమ్మకం పెట్టుకోండి. వీలైతే శ్రావణ మాసంలో తిరుమలకి వెళ్ళండి. తిరుమలకు వెళ్ళి నడిచి వెళ్ళి గనక మీరు ఆ యొక్క స్వామివారిని దర్శించుకున్నా కూడా చాలా మంచిది. కాబట్టి వీలైతే అక్కడికి కూడా వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోండి. శ్రావణ మాసము శ్రవణ నక్షత్రం స్వామివారికి ఎంతో ప్రీతికరమైంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమకున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోయి మంచిగా ఉండాలంటే మాత్రము ఈ యొక్క శ్రావణ మాసంలో ఈ విధంగా ఈ యొక్క చిన్న దీపం వెలిగించి పరిహారం అనేది చేసుకోవాలి. ఇదండి ఈ చిన్న వీడియో. ఆ రోజు మొత్తం కూడా ఉదయము సాయంత్రము సంధ్యాదీపం అన్నీ పెట్టుకొని పూజ అయిపోయిన తర్వాత మరుసటి రోజు ఉపవాసం వదిలి మళ్ళీ యథావిధిగా దీపారాధన చేసుకొని మీరు భోజనం అనేది చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే ఫ్రెండ్స్కు రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. మీ అందరికి కూడా ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం మనస్ఫూర్తిగా కలగాలని, ఆ ఏడుకొండల వారి యొక్క దయ మీ అందరిపైన ఉండాలని, మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. శ్రావణ మాసంలో మీ అందరి కోసం కూడా శ్రావణ శనివారం పూజ చేసేటప్పుడు మీరందరూ కూడా బాగుండాలి, మీ సమస్యలన్నీ తొలగిపోవాలని నేను ఇక్కడ పూజలో కూడా కోరుకుంటాను అన్నమాట. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు.